అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆకాశంలో కనిపించే ఒక అద్భుతమైన సంఘటన గురించి తెలుసుకుందాం. అదే బ్లడ్ మూన్. సాధారణంగా చంద్రుడు తెల్లగా కనిపిస్తాడు. కొన్ని సందర్భాల్లో మాత్రం చంద్రుడు ఎర్రగా కనిపిస్తాడు. దానినే బ్లడ్ మూన్ అంటాం. ఇది చంద్రగ్రహణం సమయంలో జరుగుతుంది. భూమి సూర్యుడు చంద్రుడు మధ్యలో వస్తుంది. డైరెక్ట్గా సూర్యకాంతి చంద్రుడి మీద పడదు. అప్పుడు భూమిపై ఉన్న వాతావరణంలో రెడ్ లైట్ చంద్రుడిపై పడుతుంది. అప్పుడు చంద్రుడు ఎర్రగా మారుతాడు. దీనినే బ్లడ్ మూన్ అంటాం. భారతదేశంలో చంద్రగ్రహణం సెప్టెంబర్ 7న 8:58 మొదలయ్యి 2:25 పూర్తి అవుతుంది. మనం బ్లడ్ మూన్ని 11:12 నుంచి 12:22 వరకు చూడగలం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం.